మంత్రులు పక్క రాష్ట్రాలు చూసేనా సిగ్గు తెచ్చుకోకపోతే ఎట్లా అంటున్నాను నేను మసుగుడ్డ కాల్చి మకాన్ వేయటంలా మీ అధికారిక లెక్కల ప్రకారం మీ అధికారుల యొక్క మాటల ప్రకారం ప్రొసీడింగ్స్ ప్రకారం కరకట్ట నుంచి ఈ చివరి నుంచి మొదలు పెడితే ఆ చివర మంత్రి సత్యనారాయణ ఆలయం వరకు చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం వ్యక్తులు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్సే కన్స్ట్రక్షన్స్ మీరు ఏం చేయబోతున్నారు అమరావతిని అరవై వేల కోట్లు అభివృద్ధి దట్ట చేస్తారు అమరావతిని అరవై వేల కోట్లతో అభివృద్ధి చేద్దామని ఆ నారాయణ ఎవరో మంత్రి చెప్తున్నాడు సరే చేయండి మీ మీ పచ్చిభద్ర ఏదో చేయండి మీరు మీరే ఈ మాటలు చెప్పుకునే కదా రాష్ట్ర ప్రజలు మోసం చేసింది అరవై వేల కోట్లతోటి మీరు అభివృద్ధి చేస్తారా ఎక్కడి నుంచి తీసుకొస్తారా అరవై వేల కోట్లు పదిహేను వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం అప్పు ఇవ్వడానికి కింద మీద పడిపోయి ఒకడుకు నెత్తి నోరు కొట్టుకొని అప్పు ఇచ్చిన పదిహేను వేల కోట్లని గ్రాంట్ అని చెప్పి అసెంబ్లీలో చప్పట్లు కొట్టించిన పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి రెండు లక్షల పుస్తకాలు చదివిన ముఖ్యమంత్రి ఇదిగో పక్కన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పట్టిన పట్టి ఈ విధంగా ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంటే అసెంబ్లీ సాక్షిగా దానికి ఈ పక్కన ఉన్నటువంటి గొర్రెలన్నీ చప్పట్లు కొట్టడం అంట గ్రాంట్ ఇచ్చే పక్కనుండి దగ్గద ఎదురుగా బల్ల ఉంటది చెయ్యి ఉంటది ఖాళీగా ఉంటది వీళ్ళు చప్పట్లు కొట్టడానికి తప్ప దేనికోసం వాడరు కదా ఇది పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్ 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 అనగానే వెంటనే సప్పట్లు కూడా పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఒక బుద్ధి ఒక జ్ఞానం ఇది గ్రాంట్ కాదయ్యా ఇది ఒక అప్పయ్య మల్టీ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ తో మాట్లాడి అప్పిప్పిస్తున్నాయా అప్పకి వడ్డీ కట్టాలి ఇరవై సంవత్సరాల తర్వాత ముప్పై సంవత్సరాల తర్వాత ఈ వడ్డీ అప్పంతా మనమే కట్టాలి దీనికి ఈ విధమైన ఏ విధంగానూ గ్రాంట్ మనకు రాలేదని పక్కన పక్కన ఉన్నవాడు చదువుకున్నవాడు ఎవడని చెప్పినాడా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రికి అది లేదు నాలుగు రోజులు ఆగిన తర్వాత మళ్ళీ ఈనాడు ఐటెంలో చాలా పెద్ద బ్యానర్ ఏమని కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ రికమెండేషన్తో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు గ్రాంట్ చేసింది రాష్ట్రానికి అని మరి ఇదే మాట నాలుగు రోజుల ముందు చెప్పొచ్చు కదా మీరు అబ్బాయి ప్రజల్ని తప్పుదో పట్టించాలి అరవై వేల కోట్లతో అమరావతి నిర్మాణం అంటారు ఎక్కడ జరుగుతుందండి అరవై వేల కోట్లు ఎందుకు చెప్తాం ఎందుకు ప్రజలకి ఒక పక్కేమో సూపర్ సిక్స్ అమలు చేయడానికి ఏమో రూపాయి లేదు బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి డబ్బులు లేవు అని ఒక ఒక ఉప ముఖ్యమంత్రి చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు ఎవ్రీడే అసెంబ్లీలో చూస్తే భయం అసలు ఏ విధంగా ఈ రోజు వరకు మహిళలకు సంబంధించినటువంటి నెలకి పదిహేను వందల రూపాయలు ఎంతో డబ్బులు ఇస్తా అన్నాడు అది లేదు మూడు సిలిండర్లు గతి లేదు ఉచిత ప్రయాణం లేదు అమ్మఒడి లేదు గత మూడు నెలల నుంచి వాలంటీర్లకు జీతాలు లేవు డిపార్ట్మెంట్లో ఎవరికి కూడా జీతాలు లేవు ఇవన్నీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రంలో కనీసం పది రూపాయలు ఇన్కమ్ జనరేట్ చేసే స్థాయి లేదు అమరావతి అరవై వేల కోట్లతో ఎట్లా చేస్తారండి అమరావతి మీరు డెవలప్మెంట్ అమరావతికి సంబంధించిన లీగల్ కేసులు ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్నాయి అట్లా క్లియర్ చేశారా అమరావతి సాక్షిత్వం అమరావతి రాజధానిగా అమరావతి నిర్మాణం జరిగిపోతుంది దీన్ని కేంద్ర ప్రభుత్వంలో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి దానికి ఏమైనా ఎఫర్ట్లు చేస్తున్నారా మళ్లీ రేపత్ర ఇంకొకటి వచ్చి మూడు రాజధానులు కాదు పదిహేను రాజధానులు అంటాడు అప్పుడు పరిస్థితి ఏంటి అమరావతి పరిస్థితి అమరావతి మీరు ఒక ఒక బోర్డు పెట్టారు అమరావతి నిర్ణయం బోర్డు అని ఒక ఐకతో కొత్తగా క్రియేట్ చేసి దానికి ఎవరినో పెట్టబోతున్నారు మీరు గా మీరు అమరావతి నిర్మాణం మీద స్పష్టమైనటువంటి అవగాహన అమరావతి లీగల్ కేసెస్ మీద అవగాహన వాటిని ఏ విధంగా చేయాలి అమరావతి నిర్మాణం చేయాలి అంటే ముందు ఎకో ని కాపాడుద్దా అమరావతి నిర్మాణం జరగాలంటే కృష్ణానది నది పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి కట్టడాలను తొలగించవద్దా అలా కట్టడాలను తొలగిస్తే ఫస్ట్ పోయేది మీ కట్టు మీ కట్టడమే ఫస్ట్ పోయేది చంద్రబాబు నాయుడు గారిదే ఫస్ట్ పోయేది అక్కడ ఉన్నటువంటి వందల కోట్ల రూపాయలు బిజినెస్ చేసేదే సో వీళ్ళందరూ కూడా అమరావతిని బాగు చేస్తామని అబద్ధాలు చెప్పే ప్రజలకి అరవై వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయండి అరవై వేల కోట్ల రూపాయలు అరవై వేల కోట్ల రూపాయలు ఎవరిస్తారు అరవై వేల కోట్ల రూపాయలు ఒక శాశ్వతమైనటువంటి రాజు ఒక ఒక అసెంబ్లీ కట్టడానికి టేక్ ఫోర్ ఇయర్స్ అండి ఫోర్ ఇయర్స్ కన్స్ట్రక్షన్ డబ్బులు పెట్టుకొని రెడీగా పెట్టుకొని ఈ రోజు రాష్ట్ర అసెంబ్లీని కట్టడానికి గవర్నర్ బంగ్లాని కట్టడానికి రాష్ట్ర హైకోర్టును కట్టడానికి శాశ్వత బిల్డింగ్లు కట్టడానికి నాకు తెలిసి రెండు వందల ముప్పై నలభై బిల్డింగ్లు అవసరం అమరావతి కన్నా అమరావతిలో ప్రభుత్వ కార్యాలయం పెట్టడానికి ఒక్కొక్క బిల్డింగు ఇట్ విల్ టేక్ అరౌండ్ థౌజండ్ క్రోర్స్ కాస్ట్ ఇలాంటి బిల్డింగ్లు కట్టడానికి నాలుగు నుంచి ఆరు సంవత్సరాలు పడుతుంది డబ్బులు మన దగ్గర పెట్టుకుని ఈ రోజు దిగితే మీ దగ్గర రూపాయి లేదు కేంద్ర ప్రభుత్వం రూపాయి సాకారం చేయదు మీ దగ్గర ఒక విజన్ లేదు అమరావతి నాలుగు సంవత్సరాల్లో అద్భుతంగా అరవై వేల కోట్లతో అభివృద్ధి బంద అభివృద్ధి చేస్తావు అబద్ధాలు చెప్పి అసలు ఏ రోజైనా అమరావతి ఉద్యమంలో పాల్గొన్నావా నారాయణ నువ్వు మున్సిపల్ శాఖ మంత్రి ఏ రోజైన అమరావతి ఉద్యమంలో నీకేమైనా సంబంధం ఉందా అమరావతి ఉద్యమంలో పోరాడింది మేము ఇంచు ఇచ్చే జరిగింది మేము అమరావతిని ఎలా డెవలప్ చేయాలని గత ప్రభుత్వం మీద ప్రజలు మేము దిక్కు లేక లేక దాక్కున్నావు నువ్వు ఎక్కడో నెల్లూరులో ఉన్నావో తెలియదు బెంగళూరులో ఉన్నావో తెలియదు అమెరికాలో ఉన్నావో తెలియదు నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల తర్వాత వచ్చావు చక్కగా ఒక వంద కోట్లు పెట్టేసావు ఒక రెండు వందల కోట్లు డొనేషన్ ఇచ్చేసావు మొత్తం ముఖ్య మంత్రి ముఖ్యమంత్రిని మేనేజ్ చేసావు మంత్రి అయిపోయినావు మా కర్మ మీ అదృష్టం ఈ రాష్ట్ర ప్రజల కర్మ మనం చేయగలిగింది ఏమి లేదు ఎలాంటి దుర్మార్గులకి పవర్ ఇచ్చేసారు వాళ్ళు మళ్ళీ దోచుకోవడానికి మళ్ళీ మొదలు పెట్టారు వాస్తవాలు చెప్పండి ప్రజలకి వాస్తవాలు చెప్పండి అబద్ధాలు చెప్పొద్దు ఇంకా ఎంతకాలం అబద్ధాలు మోసం చేస్తారు మీరు అసలు అమరావతి మీద ఒక విజన్ డాక్యుమెంట్ లేదు మీకు మీరేంట ఎట్లా రాష్ట్రంలో బాగు చేస్తారు ముందు అసలు ఆ కరకట్ట మీద కన్స్ట్రక్షన్స్ అన్నింటి తొలగించండి నేనైతే చాలా స్పష్టంగా చెప్తున్నా రాష్ట్ర ప్రజలకి ఈ రాష్ట్ర ప్రజలకి అక్రమ కట్టడాలని కొనసాగించేటువంటి రాష్ట్ర ప్రభుత్వ భావాన్ని లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ అలాంటి భావజాలం రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలి ఇది మన భూమి మన సమాజం మన ఎకోసిస్టం మన ఎన్విరాన్మెంటల్ మనం పరిరక్షించుకోవాలి నిన్న అన్న ఆ క్యాంటీన్కి ఈ మంత్రి సత్యనారాయణ ఇంకెవరు గోకరాజు గంగరాజు గారు ఈయన ఒక కోటి రూపాయలు అన్న క్యాంటీన్కి విరాళం ఇచ్చారు ఎందుకు ఇచ్చాడు కోటి రూపాయలు విరాళం అదే ఈ కన్స్ట్రక్షన్ సాపుకోవడానికే లెమన్ ట్రీ లాంటి ఒక ఫైవ్ స్టార్ హోటల్ను అనధికారికంగా కట్టి పర్మిషన్ లేకుండా కట్టి అలాంటి కన్స్ట్రక్షన్స్ కాపాడుకోవటానికే నారా లోకేష్ ఉన్నది అందుకే పవన్ కళ్యాణ్ ఉన్నది అందుకే చంద్రబాబు నాయుడు ఉన్నది అందుకే వాళ్ళు ఇచ్చేటువంటి విరాళాలు ఎంత ఒక ట్రస్ట్ కో లేకపోతే ఇంకొకరికి ఒక సమాజం కోసం పోరాడే వాళ్ళకి ఒక పది రూపాయలు ఇవ్వనండి వీళ్ళని ప్రాణం పోయినా ఎవరు ఎందుకు ఎవరు అంటే వీళ్ళకి కావాల్సింది అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులను రక్షించుకోవాలి వీళ్ళ ఇల్లీగల్ కస్టమ్ కన్స్ట్రక్షన్స్ బిజినెస్ అన్నీ కూడా కొనసాగాలి అంటే దానికి వాళ్ళకి రాజకీయ నాయకులు అండదండలు కావాలి ఇది ప్రజలు విశ్వసిస్తారా ప్రజలు ఆహ్వానిస్తారా ప్రజలు పాలకుల యొక్క దుర్మార్గాలను తెలుసుకోవాల్సిన పని లేదా నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా ఎటు మన మన జేబు సంస్థలు ఏమి మాట్లాడు నేను ఇంకొక మాట కూడా చెప్పాలి ఈ సందర్భంలో బహుశా నేను కూడా రాష్ట్ర ప్రజలకి తెలిసింది ఆ రెండు మీడియాల ద్వారానే టీవీ ఫైవ్ అండ్ ఏబిఎన్ రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజా సమస్యల్ని ప్రజల తరఫున పెట్టడానికి నాకు ఆ రెండు సంస్థలు ప్లాట్ఫామ్లు ఇచ్చింది అందులో నేను ఏ విధంగానూ వారిని రాజకీయ రంగు పొలమును వారిని విమర్శించను ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం మీద నేను పోరాటం చేయడానికి ఒక సామాన్యమైనటువంటి న్యాయవాదిగా ఒక వ్యక్తిగా నేను ప్రజా సమస్యలను రిప్రజెంట్ చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఏ కారణాలు చేత ఇచ్చారో నాకైతే తెలియదు కానీ నాకు మాత్రం ప్లాట్ఫామ్ ఇచ్చినటువంటి రెండు ఛానల్స్ ఏబిఎన్ అంటే ఉంటారు ఈ రెండు ఛానల్స్ ప్రజా సమస్యలు దళిత సమస్యలు సాంఘిక సమస్యలు హైకోర్టుకు సమస్యలు లీగల్ గా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలు చేస్తు ప్రజలకి చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని విశదీకరించడంలో విశ్లేషించడంలో నాకు ప్లాట్ఫామ్ ఇచ్చినటువంటి ఆ రెండు ఛానల్స్ని నేను ఎప్పటికీ గౌరవిస్తాను ఎందుకంటే వాళ్ళు మీడియా గానీ నేను కన్సిడర్ చేస్తాను అది మీడియా కాదు ఒక వర్గానికి కొమ్ము కాసేటువంటి మీడియాగా అవ్వకూడదు అని నేను మనస్ఫూర్తిగా భావిస్తాను మీ ఇంటర్నల్గా ఏమైనా ఉండనివ్వండి మీ ఇంటర్నల్గా ఏమైనా పదవులు తెచ్చుకోండి ఐ డోంట్ మైండ్ కానీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు వరకు విరుచుకు పడిన ప్రభుత్వాల మీద బికాస్ మీడియా అంటే ఖచ్చితంగా ప్రజల కోసం ఫైట్ చేయాలి ఫోర్త్ ఎస్టేట్ కాబట్టి ప్రభుత్వాల మీద ఫైట్ చేయాలి కానీ రెండు వేల పదకొండు రెండు వేల నాలుగు సారీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదకొండు తర్వాత ఈ మీడియా నాకు ఒక అడ్వర్టైజ్మెంట్ చాలా బాగా నచ్చుతుంది ఫెవికాల్ అడ్వర్టైజ్మెంట్ ఒక వ్యక్తి వెళ్ళిపోతూ ఉంటే ఆ నీడ ఫాలో అవుతూ ఉంటుంది సహజంగా నేను మాట్లాడుతున్నాను నీడ ఫాలో అవుతూ ఉంటుంది ఈ వ్యక్తి ఎలా షాపులు గుండా వెళ్తూ ఉంటే మూసేసిన షాపులు గుండా ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక చోట నీడ స్టక్ అయిపోతుంది ఏంది నీడ నాతో రావట్లేదు వెనక్కి తిరిగి చూస్తే అది ఫెవికాల్ షాప్ సో నీడ దానికి స్టక్ అయిపోయి ఉంటుంది ఆ అడ్వర్టైజ్మెంట్ చాలా గొప్ప పేరు తెచ్చింది అప్పుడు చాలా ఫనీగా ఉండేది మీడియా కూడా అక్కడే స్టక్ అయిపోయిందేమో అనిపిస్తుంది నాకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదకొండు తర్వాత ఆ రెండు మీడియాలు అక్కడే స్టక్ అయిపోయింది నేనేమంటానంటే ఆ రెండు మీడియాని బయటికి రండి ఆ ఫెవికాల్ నుంచి బయటికి రండి ఎందుకంటే మీరు మీడియా కాబట్టి మీరు ఫోర్త్ ఎస్టేట్ కాబట్టి రో ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పథకాలు జగన్మోహన్ రెడ్డి దళితుల మీద దాడులు జగన్మోహన్ రెడ్డి అక్రమాలు బుద్ధి ధాన్యం ఉందా మీకేమన్నా కనీసం అసలు మీరు మనం తినేది అన్నమే కదా కడుపుతే అన్నమే కదా తినేది పదకొండు సీట్లు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో కూర్చుంటే పక్కన ఆయన చేసిన తప్పులు ఆయన చేసిన మీ ఇప్పుడు ఎందుకు రండి ఇదిగో పబ్లిక్ పబ్లిక్ ఉపయోగపడే అంశాలని మీరు చర్చించండి పబ్లిక్ ఉపయోగపడే అంశాలు కొన్ని వందల ఇప్పటికీ ఈ ఈ ప్రభుత్వం మూడు నెలలు అయినప్పటికీ కూడా ఇంకా మీకు అమౌడ్ ఇవ్వలే దాని మీద చర్చ పెట్టండి ఇంకా ఈ ప్రభుత్వం ఏర్పడిన నెలకు పదిహేను వందలు ఇస్తానన్నారు రాజీవ్లా చర్చించండి రేపు ఆరోగ్యశ్రీని పబ్లిక్ ప్రైవేట్ పరం చేస్తున్నాడు దాని మీద చర్చించండి ఆర్టీసీ ఆర్టీసీలో మొత్తం నాశనం చేశాడు ఉచిత పథకం మహిళలకి ఉచిత రవాణా ఇవ్వటో కష్టం అంటున్నారు దాని మీద చర్చించండి దాని మీద చర్చలు మానేసి వాడెవడో స్వామి అంట వీడెవడో గత ప్రభుత్వంలో వీడియో కాల్ మాట్లాడాడంట వీటి మీద పెట్టుకొని మీరు మీరు నిన్నటి వరకు మేము ప్రజాస్వామ్యం ప్రజల కోసం పోరాడిన మీడియానా ఈ రోజు ఏమో ప్రభుత్వం సంరక్షించే మీడియానా మీ ఎజెండా క్లియర్ గా కనపడుతుంది కదా సో ఇప్పుడు నేను అనాల్సి వస్తుంది మీరు నిజంగానే ఫెవికల్ లాగా అక్కడ స్టక్ అయిపోయిన ఆ మీడియా ఆ పార్టీకి సంబంధించిన కొమ్ముగాసే వ్యక్తుల మీరు అని మీ యాజమాన్యాలు కూడా ఒకసారి ఆలోచించుకోండి నేను మిమ్మల్ని విమర్శించుతా మీకు అపీల్ చేస్తున్నా ఎందుకు అంటే మీకు ప్రజా సమస్యల్ని పరిరక్షించాలి అడ్రస్ చేయాలనేటువంటి ఒక ఒక కాన్స్టిట్యూషనల్ మ్యాండేట్ తోటి ఫోర్త్ ఎస్టేట్ గా మీరు మీడియాని పేరు పెట్టుకొని ఇట్లాంటి పిచ్చి పనులు కాదు చేయాల్సింది నేను గత మూడు నెలల నుంచి చూస్తున్నా ఒక్క ఐటమ్ అయినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాల్ని వీళ్ళు ఏమైనా చేస్తారేమోనని మూడు లక్షల మంది వాలంటీర్స్ అండి వాళ్ళు మీ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో అపాయింట్ కాబడి ఐదు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వానికి సర్వీస్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మీకు పదివేల రూపాయలు మీకు పదివేల రూపాయలు హానరోరియం ఇస్తాను మేము అందరినీ కంటిన్యూ చేస్తానన్న వాలంటీర్స్ బిక్కు బిక్ ఉన్నారు ముందు వాళ్ళ గురించి ఒక ప్రోగ్రాం చేయండి రాష్ట్రంలో కొన్ని వందల సమస్యలు ఉన్నాయి దాని గురించి ప్రోగ్రాం చేయండి రోజుకు ఒక అమ్మాయి చచ్చిపోతుంది రోజుకు ఒక దళితుడు చచ్చిపోతున్నాడు వందల మంది ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి వాటి మీద ఏ విధంగానూ మీడియా స్పందించకపోతే మేము ఫెవికా లాగా అక్కడ ఆగిపోతామంటే ఎలా సార్ అది నేను ఆ రెండు ఛానల్స్ లో ఉన్నటువంటి మేనేజ్మెంట్స్ ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్రమ కట్టడాలు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి వాటి మీద ప్రజలతో ప్రశ్నించండి లేదు లేదు అంటారు పక్కన లోగా పెట్టుకోండి ఇటు పక్క చంద్రబాబు నాయుడు ఫోటో ఇప్పుడు వీళ్ళు ఉన్నారు సాక్షి ఇటు పక్క రాజశేఖర్ రెడ్డి ఫోటో పెట్టుకుంటారు ఇటు పక్క జగన్మోహన్ రెడ్డి పెట్టుకుంటారు దే ప్రూవ్ దే పార్టీ ఛానల్ మీరు కూడా అలాగే పెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు ఫోటో ఇటు ఇటుపక్క నారా లోకేష్ పెట్టు ఫోటో పెట్టుకోండి ఆ ప్రైమ్ నేను ఎవరో పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకోమంటుంది అబ్సల్యూట్లీ కరెక్ట్ ప్రజలకు ఒక క్లారిటీ ఉంటుంది ఏ ఛానల్ ఎవరు దోరేది అది వదిలేసేసి నిష్పక్షపాతంగా నిజాయితీగా నియమబద్ధంగా నిష్కలమర్షంగా మేము పనిచేస్తాం మాది ప్రజల కోసం ప్రచురించే ఛానల్స్ అని మాత్రం అను సో నేను ఈ ప్రభుత్వాన్ని కోరేది ఏంటి అంటే ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎకో సిస్టమ్ని పరిరక్షిస్తూ అమరావతి రేపొద్దున డెవలప్మెంట్ కి చాలా అవసరం ఇది ఈ రూల్స్ రెగ్యులేషన్స్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్ రెగ్యులేషన్స్ ప్రతి ఒక్కటి దృష్టిలో పెట్టుకుని అమరావతి డెవలప్మెంట్ జరగాలి ఇమ్మీడియట్ గా చంద్రబాబు నాయుడు గారి కన్స్ట్రక్షన్ కోల్చాలి ప్రజావేదిక కూల్చిన చోటే చంద్రబాబు నాయుడు గారు అధికారిక నివాసంగా ఉన్నటువంటి లింగం గెస్ట్ హౌస్ ని కోల్చకపోతే ఖచ్చితంగా మేము న్యాయ పోరాటం చేస్తాం న్యాయ పోరాటం ఒక ఒక అంశంలోనే కాదు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కి बिल्डिंग रूल्स की प्लीज सब्सक्राइब डॉट न्यूज